నమస్తే, welcome to focus. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, ఏ పేరుగా ఏ తీరుగా పిలిచినా పలికే వెంకటేశ్వరుడు కొలువైన మహిమాన్విత క్షేత్రం తిరుమల. వందలు కాదు, వేలు కాదు, లక్షలాది మంది భక్తులు నిత్యం ఆ వెంకన్నను ఒక్కసారి దర్శించుకునేందుకు అష్ట కష్టాలు పడి దేశ విదేశాల నుంచి తరలివస్తూ ఉంటారు. ఆ భక్తుల కోర్కెలు శ్రీనివాసుడు నెరవేరుస్తుంటే వారి ఆకలిని తీరుస్తోంది స్వామివారి నిత్య అన్నప్రసాద వితరణ కేంద్రం. తాజాగా స్వామివారి అన్నప్రసాదంలో మార్పులు తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తోంది టీటీడీ. ఆ మార్పులేంటి? స్వామివారి అన్నప్రసాదంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఇవాల్టి స్పెషల్ ఫోకస్ లో చూద్దాం. శ్రీవారి ప్రతిష్టాత్మక అన్నప్రసాదంలో మార్పులకు శ్రీకారం చుట్టింది టీటీడీ. స్వామివారి అన్నప్రసాదాన్ని భక్తులకు మరింత శుచిగా, రుచిగా అందించేందుకు అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించబోతోంది. మాతృశ్రీ తరికొండ వెంగమాంబ నిత్య అన్నదాన సత్రం యాంత్రీకరణపై దృష్టి సారించారు టీటీడీఓ శ్యామలరావు. పాకశాస్త్ర నిపుణుల సలహాలతో అన్నప్రసాదంలో సరికొత్త మార్పులు తీసుకురాబోతున్నారు.
నిత్య అన్నప్రసాద ట్రస్ట్ టీటీడీ నిర్వహిస్తున్నటువంటి ట్రస్టుల్లోనే అతి ప్రతిష్టాత్మకమైనది. నిత్యం శ్రీవారి భక్తులకు సేవలు అందిస్తున్నటువంటి అన్నప్రసాద ట్రస్ట్ టీటీడీకి ఒక కలికితురాయి లాంటిదని చెప్పుకోవచ్చు. 1985లో 5 లక్షల రూపాయల విరాళంతో ప్రారంభమైన ఈ ట్రస్ట్ ఇంతింతై వట్టుడింతై అన్నట్లుగా ప్రస్తుతం 1900 కోట్ల రూపాయలకు చేరుకుంది. ఏటా 140 కోట్ల వరకు కూడా ఈ ట్రస్ట్కు భక్తులు కానుకలుగా, విరాళాలుగా అందిస్తున్నారంటే ఈ ట్రస్ట్కు భక్తులు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఏమిటో ఇట్టే అర్థం చేసేసుకోవచ్చు. మరోవైపు శ్రీవారి భక్తులకు ప్రత్యక్షంగా సేవలు అందించేటటువంటి భాగ్యం టీటీడీకి ఈ ట్రస్ట్ ద్వారానే లభిస్తుంది. దీంతో నిత్య అన్నదాన ట్రస్ట్ నిర్వహణ అనేది టీటీడీకి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అంశం. ఈ ట్రస్ట్ నిర్వహణ టీటీడీకి సంబంధించినటువంటి విమర్శలను కూడా తొలిచివేస్తుంది. టీటీడీపై వచ్చేటటువంటి విమర్శలను కూడా ఈ అన్నప్రసాద స్వీకరణతో భక్తులు మైమరిచిపోతారు, మర్చిపోతారు అన్నటువంటి భావన ఎప్పుడూ కూడా తిరుమలలో కొనసాగుతూ ఉంటుంది. అలాంటి ట్రస్ట్కు టీటీడీ ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఏంటి? కాలానుగుణంగా చేస్తున్నటువంటి మార్పులు ఏమిటి? శ్రీవారి భక్తుల అభిప్రాయాలు ఎలా వస్తున్నాయి? వారికి టీటీడీ ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది అన్నదే ఇవాల్టి మన స్పెషల్ ఫోకస్.
దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాల. ఒకేసారి 4000 మంది భోజనం చేసే డైనింగ్ హాల్స్. రోజుకు 1,00,000 మందికి పైగా భక్తులకు అన్నప్రసాద వితరణం. శ్రీవారి ప్రసాదం దొరకడమే మహాభాగ్యంగా భావించే భక్తులు, సేవే పరమావధిగా భావించే శ్రీవారి సేవకులు. ఇలా చెప్పుకుంటూ పోయినా తనివి తీరదు శ్రీనివాసుడి వైభవం, ఆయన అందిస్తున్న నిత్య అన్నప్రసాద కమ్మదనం.
ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన హైందవ ధర్మక్షేత్రం తిరుమల. సప్తగిరులపై వెలసిన బ్రహ్మాండ నాయకుడి దర్శనార్థం రోజు కొన్ని వేల మంది భక్తులు దేశ విదేశాల నుంచి తిరుమలకు తరలివస్తూ ఉంటారు. దేశంలో మరే ఇతర క్షేత్రానికి రాని విధంగా భక్తులు వెంకన్న దర్శనం కోసం తిరుమల చేరుకుంటారు. హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా టీటీడీ నిత్యాన్న ప్రసాదం, ఆరోగ్యవర ప్రసాదం, ప్రాణదాన పథకం, గో సంరక్షణ పథకం, వేద పరిరక్షణ పథకం, బాలమందిరం ట్రస్ట్, స్విమ్స్, ఆలయ నిర్మాణ ట్రస్ట్ వంటి దాదాపు 15 ట్రస్ట్లను అంచెలంచెలుగా ప్రారంభించి నిర్వహిస్తోంది. ప్రస్తుతం ఇందులో 9 పథకాలను మాత్రమే కొనసాగిస్తోంది. వీటిలో నిత్య అన్నదాన ప్రసాదం ట్రస్టుకు అధిక ప్రాధాన్యతనిస్తూ భక్తుల అభిమానాన్ని, ప్రశంసలను చూరగొంటోంది టీటీడీ. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానం సత్రంలో ఒకేసారి 4000 మందికి భోజనం అందిస్తున్నారు. రోజుకు 50,000 మంది నుంచి 1,00,000 మంది వరకు భక్తులు అన్నదాన ప్రసాదం స్వీకరిస్తున్నారు. ఇక బ్రహ్మోత్సవాల రోజుల్లో అయితే రోజుకు 1,00,000 మందికి పైగానే అన్నప్రసాద వితరణ జరుగుతోంది. కలియుగ దైవం తిరుమల శ్రీవారి దర్శనం ఎంత భాగ్యమో అన్నదాన సత్రంలో భోజనం చేయడం అంతే భాగ్యంగా భావిస్తూ ఉంటారు భక్తులు. స్వామివారి దర్శనం పూర్తి కాగానే బయటికి వస్తూనే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం చేస్తూ ఉంటారు. ఇక్కడ అందించే భోజనాన్ని వెంకటేశ్వర స్వామి దివ్య ప్రసాదంగా భావిస్తారు భక్తులు. ఆ ప్రసాదాన్ని స్వీకరించడం తమ అదృష్టంగా భావిస్తారు. కోటీశ్వరులు కూడా ఈ ప్రసాదం కోసం ఆరాటపడతారు. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద వంటశాలను కలిగి నిత్యం వేలాది మంది భక్తులకు ఆకలిని తీరుస్తోంది ఈ కేంద్రం. ఈ అన్నప్రసాద వితరణ కేంద్రంలో ప్రతిరోజు 12 టన్నుల బియ్యం అధునాతన స్టీమ్ బాయిలర్లలో ఉడుకుతూ ఉంటాయి. మరోపక్క 6 టన్నుల కూరగాయలతో సాంబార్, కూరలు వండుతారు. గుమ్మడికాయ, అరటికాయ, పచ్చి కొబ్బరిని ప్రసాదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. దాదాపు 1200 మందికి పైగా సిబ్బంది భక్తులకు భోజనాన్ని వడ్డిస్తూ ఉంటారు. మొదట్లో నిత్యాన్నదాన వితరణ కేంద్రంలోనే భక్తులకు భోజనం పెట్టేవారు. ఆ తర్వాత వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూ లైన్లు, యాత్రికుల వసతి సముదాయాలు, మొదటి సత్రం, రామ్ బగీచా బస్టాండ్, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం ప్రభుత్వ ఆసుపత్రులకు విస్తరించారు. ప్రతిరోజు 1,00,000 నుంచి 1,20,000 మంది భక్తులకు భోజన సదుపాయం కల్పిస్తున్నారు. దీంతో అన్నప్రసాద వితరణకయ్యే ఖర్చు భారీగానే ఉంటోంది. 1985లో కేవలం 2000 మంది భక్తులతో ప్రారంభమైన నిత్యాన్నదానం ఇప్పుడు నిత్యం 1,00,000 మందికి పైగా భోజన సౌకర్యం కల్పిస్తోంది. పాత అన్నదానం సత్రం నుంచి నూతనంగా నిర్మించిన శ్రీ తరిగొండ వెంగమాంబ సముదాయంలోకి మార్చినప్పటి నుంచి అన్నప్రసాద వితరణ కేంద్రంగా పేరు మార్చారు.
నిత్యాన్నదానం అంటే విరాళాలిచ్చేందుకు ఏ మాత్రం వెనకాడరు భక్తులు. అందున శ్రీవారి నిత్యాన్నదానం అంటే కోట్ల కోట్లు గుమ్మరిస్తారు. అలా ఇవ్వడం తమ అదృష్టంగా భావిస్తారు. 40 సంవత్సరాలుగా శ్రీవారి నిత్యాన్నదానం నిర్విరామంగా ముందుకెళ్తోంది. కేవలం దక్షిణ భారతదేశం భక్తులకే కాదు, ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన భక్తులకు సైతం వారి ఆహారపు అలవాట్లకు అనుగుణంగా అన్నదానంలో మార్పులు చేసి అందరి మన్ననలు పొందుతోంది టీటీడీ.
నాటి దేవరాయలు, డచ్లు, ఫ్రెంచ్లు, బ్రిటిషర్లు, స్వాతంత్ర్యం వచ్చాక మన పాలకులు, ఇలా ఎంతో మంది శ్రీనివాసుని సేవలో తరించారు. కానీ భక్తుల ఆకలిని తీర్చేందుకు తొలి అడుగు వేసింది మాత్రం నాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావేనని చెప్పాలి. 1985 ఏప్రిల్ 6వ తేదీన తిరుమలలో అన్నదానం క్యాంటీన్ను ప్రారంభించారు ఎన్టీ రామారావు. మొట్టమొదట బెంగళూరుకు చెందిన ఎల్వి రామయ్య అనే భక్తులందించిన 5 లక్షల రూపాయల విరాళంతో ప్రారంభమైంది అన్నదానం. ఆ మొదటి ఏడాదే 60 లక్షల రూపాయల విరాళాలందాయి. మొదటి సంవత్సరం 200 మంది భక్తులకు పులిహోరనందించారు. రెండో ఏడాది నుంచి అంటే 1987 నుంచి భక్తులకు భోజన సౌకర్యం కల్పించడం మొదలుపెట్టింది టీటీడీ. ఇందులో భాగంగా అన్నం, సాంబారు, రసం, మజ్జిగ, ఒక కూర, పచ్చడిని భక్తులకు అందించారు. ఇక అక్కడి నుంచి టీటీడీ అన్నప్రసాద పథకానికి భక్తుల నుంచి విశేషమైన స్పందన వచ్చింది. అన్నప్రసాదం స్వీకరించేవారే కాదు, పథకానికి విరాళాలందించే భక్తుల సంఖ్య అశేషంగా పెరుగుతూ వచ్చింది. ప్రతి సంవత్సరం భక్తుల నుంచి రికార్డు స్థాయిలో విరాళాలు వస్తున్నాయి. ఇలా భక్తుల విరాళాలు 1900 కోట్లకు చేరుకున్నాయి. ప్రతి ఏడాది భక్తులు అన్నప్రసాద పథకానికి 150 కోట్లు విరాళంగా అందిస్తున్నారు. ఈ విరాళాలను వివిధ బ్యాంకుల్లో జమ చేసి వీటి ద్వారా వచ్చే వడ్డీతో నిత్యాన్నదానం నిర్వహిస్తున్నారు. ప్రతి నెలా నిత్యాన్నదానం నిర్వహణకు 105 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. వడ్డీ ద్వారా వచ్చే నగదు సరిపోకపోతే మిగిలిన మొత్తాన్ని జనరల్ ఫండ్స్ ద్వారా టీటీడీ ఖర్చు పెడుతోంది. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులందరికీ భోజన సౌకర్యం కల్పించడమే లక్ష్యంగా టీటీడీ ఈ పథకంలో అంచెలంచెలుగా మార్పులు చేస్తూ ఓ మహాయజ్ఞంలా నిర్వహిస్తోంది. మొదట శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదాన పథకంగా ప్రారంభించిన టీటీడీ ఆ తర్వాత 1994లో శ్రీ వెంకటేశ్వర నిత్యాన్నదానం ట్రస్టుగా మార్చింది. ఇక్కడి నుంచి భక్తుల నుంచి విరాళాలు విరివిగా వచ్చాయి. 2005 సంవత్సరానికే నిత్యాన్నదానానికి భక్తుల విరాళాలు 200 కోట్లకు చేరుకున్నాయి. వీటి నుంచి వస్తున్న వడ్డీ అన్నదానం నిర్వహణకయ్యే వ్యయం కంటే ఎక్కువ కావడంతో ఈ నిధులను ఇతర పథకాలకు మళ్లించింది టీటీడీ. అప్పటి వరకు కూడా శ్రీవారి దర్శనానికి వెళ్లిన భక్తుడికి ఆలయంలోనే టోకెన్లిచ్చి అన్నప్రసాదానికి అనుమతించేవారు. 2007లో ఈ పద్ధతిని మార్చేశారు అప్పటి పాలక మండలి చైర్మన్ కరుణాకర్ రెడ్డి. టోకెన్లతో సంబంధం లేకుండా తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడికి అన్నప్రసాదం సౌకర్యాన్ని కల్పిస్తున్నారు.
ఆసియాలోనే అతిపెద్దదైన అన్నప్రసాద సముదాయాన్ని 35 కోట్ల రూపాయల వ్యయంతో భవనాన్ని నిర్మించింది టీటీడీ. అదే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం. అనంతకోటిరాజు అనే భక్తుడు 20 కోట్లు, ప్రతాప్ రెడ్డి అనే భక్తుడు 5 కోట్లు విరాళంగా ఇవ్వగా టీటీడీ మరో 10 కోట్లు వెచ్చించి నూతన సముదాయాన్ని నిర్మించింది. ఇందులో మొత్తం 4 డైనింగ్ హాల్స్ ఉన్నాయి. ఒక్కో డైనింగ్ హాల్లో ఒకేసారి 1000 మంది భక్తులు భోజనం చేసేలా ఏర్పాట్లు చేశారు. అలా ఒక్క ట్రిప్లో 4000 మంది భక్తులు నిత్య అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
క్వాలిటీ క్వాంటిటీలో కాంప్రమైజ్ కాదు టీటీడీ. సంపన్నుడికైనా సామాన్యుడికైనా సరే శ్రీవారి ప్రసాదం ఒకేలా ఉంటుంది. ఉత్తర దక్షిణ భారతదేశాల ఆహారపు అలవాట్ల మేళవింపు శ్రీవారి నిత్యాన్న ప్రసాదం. రుచిని శుచిని పాటిస్తున్న టీటీడీ తాజాగా నిత్యాన్న ప్రసాదంలో మరిన్ని మార్పుల కోసం నిపుణులతో సంప్రదింపులు చేస్తోంది.
2009 వరకు కూడా కేవలం దక్షిణాది భక్తులకు అనుకూలంగా ఉండేలా భోజన సౌకర్యం ఉండేది. ఆ తర్వాత తిరుమలకు ఉత్తరాది భక్తుల రాక కూడా గణనీయంగా పెరగడంతో నిత్య అన్నదాన ప్రసాదం మెనూలో మార్పులు చేశారు. ఆదికేశవుల నాయుడు టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో ఉత్తరాది భక్తుల కోసం రోటీ దాల్ను ప్రవేశపెట్టగా దక్షిణాది భక్తులకు ముద్దపప్పు, నెయ్యిని అదనంగా మెనూలో చేర్చారు. అంతేకాదు, సామాన్యుడు సంపన్నుడు ఒకేలా శ్రీవారి అన్నప్రసాదం స్వీకరించేలా సంస్కరణలు తీసుకొచ్చారు. అప్పటి వరకు పద్మావతి అతిథి గృహంలో కేవలం వీఐపీలకు మాత్రమే ప్రత్యేకంగా వంటకాలు చేయించేవారు. ఈ విధానాన్ని నిలిపివేసి అక్కడికి కూడా అన్నప్రసాద సముదాయం నుంచే తరలించిన భోజనాన్ని వడ్డిస్తున్నారు. మరోవైపు ముద్దపప్పు, నెయ్యి కారణంగా నిర్వహణ వ్యయం పెరిగిపోతుందని మెనూ నుంచి వాటిని తొలగించి చక్కెర పొంగలిని చేర్చారు. బాపిరాజు హయాంలో అన్నప్రసాదం పథకాన్ని మరింత విస్తరించారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అన్నప్రసాద సముదాయంలో మాత్రమే భోజన సౌకర్యం ఉండేది. ఆ తర్వాత యాత్రికుల వసతి సముదాయం, నడకదారిలోని గాలిగోపురం, తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం వసతి సముదాయాలతో పాటు తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద నిత్యాన్న ప్రసాదాన్ని ప్రవేశపెట్టారు. అంతేకాదు, బ్రహ్మోత్సవాల సమయాలలో టీటీడీ అనుబంధ ఆలయాలైన గోవిందరాజస్వామి ఆలయం, కపిలేశ్వర స్వామి ఆలయం, కోదండరామస్వామి వారి ఆలయం, శ్రీనివాస మంగాపురం, అప్పలాయగుంట, నారాయణవనం, ఒంటిమిట్ట ఆలయాల్లోనూ అన్నప్రసాదాన్ని భక్తులకు అందిస్తున్నారు. వెంకన్న అన్నప్రసాద పథకానికి కూరగాయలు నిత్యం 6.5 నుంచి 7.5 టన్నులు అవసరమవుతుండగా ఇప్పటి వరకు టీటీడీ కూరగాయలను కొనుగోలు చేసిన పరిస్థితి లేదు. చెన్నై, బెంగళూరు, మదనపల్లి, చిక్బళ్లాపూర్, విజయవాడ, వేలూరు, తిరుపూరు వంటి ప్రాంతాల నుంచి నిత్యం కూరగాయలను భక్తులు విరాళంగానే అందిస్తున్నారు. ముడి సరుకులు సైతం విరాళంగానే వస్తున్నాయి. ప్రతినిత్యం 12 టన్నుల బియ్యం కావలసి ఉండగా వీటిని ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లోని మిల్లర్ల దగ్గర మార్కెట్ ధర కంటే తక్కువకే కొనుగోలు చేస్తోంది టీటీడీ.
స్వామివారి నిత్యాన్న ప్రసాదాన్ని రుచిగా అందించడమే కాదు, పూర్తి పరిశుభ్రతను పాటిస్తుంది టీటీడీ. సరుకుల కొనుగోళ్లు మొదలు అవి అన్నప్రసాద సముదాయానికి చేరుకునేంత వరకు, అటు తర్వాత వంటశాలలో వంటలు చేసే వరకు అధునాతనమైన పద్ధతిని అవలంబిస్తారు. కూరగాయలు నిల్వ ఉంచడానికి కోల్డ్ స్టోరేజ్, కూరగాయల్ని కట్ చేయడానికి, ముడి సరుకులు శుభ్రపరచడానికి కూడా అధునాతనమైన పద్ధతుల్నే పాటిస్తోంది. లక్షల మందికి భోజనం తయారు చేసే వంటశాల ఎంత పరిశుభ్రంగా ఉంటుందో అంతే శుభ్రంగా ఉంటుంది భక్తులు భోజనం చేసే డైనింగ్ హాల్. టీటీడీలో విమర్శలు రాని విభాగం ఏదైనా ఉందా అంటే అది ఒక్క నిత్య అన్నప్రసాదం విభాగమే.
టీటీడీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అన్న ప్రసాదంలో భక్తులకు రుచికరంగా శుచికరంగా ఆహారాన్ని అందించాలన్న దిశగా ప్రస్తుతం మార్పులకైతే శ్రీకారం చుట్టింది. అసలు అన్నప్రసాదంలో భోజనం ఏ విధంగా ఉంది, ఎలాంటి మార్పులు తీసుకొస్తే భక్తులకు ఇంకా బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయాన్ని భక్తుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉంది అన్నప్రసాదంలో భోజనం, ఎలాంటి మార్పులు తీసుకొస్తే బాగుంటుంది?
మార్పులు ఏం లేవండి, పాతవి అలాగే చేస్తున్నారు, అలాగే బాగుంది. ఇప్పుడు కంటిన్యూ కూడా అలా జరుగుతుంది, చాలా బాగానే ఉందండి.
అంటే మీరు గతంలో ఎప్పుడైనా వచ్చారా ఇక్కడ?
గతంలో ఏం మార్పు ఏం లేదండి, అలాగే ఉంది.
అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పులు ఉన్నాయి?
లాస్ట్ ఇయర్ అలాగే ఉంది, లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను నేను, ఈ ఇయర్ కూడా అలాగే ఉంది, బాగానే ఉంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది అంటే ఇక్కడ, అంటే గతంలో కంటే ఇప్పుడు ఇంకా భిన్నంగా ఇంకా రుచికరంగా అందించాలన్నటువంటి ఏర్పాట్లు అయితే టీటీడీ చేస్తుంది. అంటే మార్పులు తీసుకురావాలన్నటువంటి ఆలోచనలు అయితే ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది?
ఇలా కంటిన్యూ అయితే బాగుంటుందండి. ఇంకా తగ్గకుండా ఇలా బాగుంటుంది.
చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ?
టేస్ట్ చాలా బాగుంది. సో కర్రీస్ ఒక 1 or 2 extra include చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. రసం అనేది, సాంబార్ అవన్నీ ఎప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
మీరు గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? అప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పులు కనిపిస్తాయి?
మార్పులు ఏం లేదు, same as it is. 10 years before ఎలా టేస్ట్ ఉంది, ఇప్పుడు కూడా అలాగే టేస్ట్ ఉంది. సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తారు ఇప్పుడు.
ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదంలో? అంటే సర్వీసెస్ కావచ్చు, వాళ్ళకి అందుతున్నటువంటి భోజనాలు కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా బాగుంది. సాంబార్, రసం, పెరుగు అవి కామన్. పచ్చడి కూడా కామన్ గా ఉంటుంది. ఒక ఫ్రై లాంటి ఐటమ్ ఉంటది కర్రీ, అది డైలీ చేంజ్ చేస్తా ఉంటారు. లంచ్ కి, మళ్ళీ డిన్నర్ కి వేరేది పెడతా ఉంటారు. బాగున్నాయి.
అంటే మా టీటీడీ అయితే మార్పులు చేసే ఆలోచన అయితే చేస్తుంది, ఎలాంటి మార్పులు ఉంటే బాగుంటది భక్తులకి?
ఇంకొక కర్రీ ఐటమ్ పెంచితే బాగుంటుంది. అంతకన్నా అంటే 3 ఐటమ్స్ పెడతారు. మన దేవుని ప్రసాదం ఒకటి పెడతారు, పచ్చడి, కర్రీ, సాంబార్ అవి లైన్ గా తెస్తూ ఉంటారు. బాగున్నాయి.
మొత్తంగా కూడా అన్నప్రసాదంలో అందిస్తున్నటువంటి భోజనం పట్ల, ఆ మెనూ పట్ల కూడా అయితే భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ మార్పులు చేపట్టాలి అంటే మాత్రం కర్రీస్ అదనంగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయాన్ని అయితే భక్తులు వ్యక్తం చేస్తున్నారు. గతంతో పోల్చినా ఇప్పుడైనా నాణ్యమైన ఆహారాన్ని అన్నప్రసాదంలో భక్తులకు అందిస్తున్నారు అన్నటువంటి అభిప్రాయాన్ని అయితే భక్తులు వెల్లబుచ్చుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది.
ఇటీవల అన్నప్రసాదం నాణ్యతపై భక్తుల నుంచి విమర్శలు రావడం, వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో టీటీడీ ఈవోగా కొత్తగా బాధ్యతలు చేపట్టిన శ్యామలరావు అన్నప్రసాదం నాణ్యతపై దృష్టి పెట్టారు. బాధ్యతలు చేపట్టిన రోజే అన్నప్రసాద సముదాయంలో తనిఖీలు నిర్వహించారు. భక్తుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. నాణ్యతను స్వయంగా పరిశీలించారు.
రీసెంట్గా చాలా మెజర్స్ తీసుకున్నాము. దాని వలన ఫుడ్ క్వాలిటీ ఇంప్రూవ్ అయింది. ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ అవ్వాలంటే చాలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా నిన్న కొంతమంది ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేయడం జరిగింది. చాలా సజెషన్స్ ఇచ్చారు. సో ఆ సజెషన్స్ ప్రకారం కొన్ని ఇమ్మీడియట్గా తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయి. స్టోర్స్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కానీ, శానిటేషన్ కానీ, ఇలాగ హెల్త్ అంటే ఎనలిస్ట్ని పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఇన్హౌస్ ఎనలిస్టులు పెట్టుకోవడం కానీ, అలా చాలా వరకు సజెషన్స్ ఇవ్వడం జరిగింది నిన్న. ఇవన్నీ కూడా మనము ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మ్యాన్ పవర్ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వర్క్ లోడ్ పెరిగింది కానీ మ్యాన్ పవర్ అనేది పెరగాల్సిన అవసరం ఉంది. మ్యాన్ పవర్ కూడా త్వరలో పెంచడానికి నిర్ణయం తీసుకుంటాము. క్వాలిటీ చూసుకుంటూ, హెల్త్ హైజీన్ చూసుకుంటూ అన్నీ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకోవడం ఎంతైనా అవసరం. అవన్నీ మీద చర్యలు తీసుకుంటున్నాం.
శ్రీవారిని ప్రతి ఏడాది 2.5 కోట్ల మంది భక్తులు దర్శించుకుంటే ఇందులో దాదాపు కోటి మందికి పైగా భక్తులు అన్నప్రసాదం స్వీకరిస్తారు. దీంతో నిత్య అన్నప్రసాదాన్ని మరింత శుచిగా, రుచిగా ఎలా అందించగలమో అన్నదానిపై ఈవో దక్షిణ భారతదేశంలోని ప్రముఖ పాకశాస్త్ర నిపుణులతో సమావేశం ఏర్పాటు చేశారు. వీరి సూచనల మేరకు అన్నప్రసాద సముదాయంలో 2011లో ఏర్పాటు చేసిన యంత్రాల స్థానంలో అధునాతన యంత్రాలను తీసుకురానున్నారు. మరోవైపు సిబ్బంది కొరతపై కూడా దృష్టి సారించారు. ప్రస్తుతం అన్నప్రసాద సముదాయంలో శాశ్వత ఉద్యోగులు 600 మంది ఉంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరో 300 మంది మాత్రమే ఉన్నారు. కానీ అన్నప్రసాద వితరణ రోజురోజుకి పెరుగుతూ ఉండడంతో ఈ సిబ్బంది సరిపోవడం లేదు. దీనికి అనుగుణంగా సిబ్బంది నియామకంపై కూడా నిర్ణయానికి వచ్చింది టీటీడీ. ఇలా కొత్త మార్పులతో శ్రీవారి అన్నప్రసాదాన్ని భక్తులకు మరింత చేరువ చేసే దిశగా అడుగులు వేస్తోంది టీటీడీ.
39 సంవత్సరాలుగా టీటీడీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద ట్రస్ట్ నిర్వహణపై టీటీడీ ఈవో శ్యామలరావు దృష్టి పెట్టారు. శ్రీవారి భక్తులకు నాణ్యమైన రుచికరమైనటువంటి భోజనాన్ని అందించడానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారు. కాలానుగుణంగా జరుగుతున్నటువంటి మార్పుల్లో భాగంగా అన్నప్రసాద సముదాయంలో యాంత్రీకరణ చేయాలని, మరోవైపు సిబ్బందిని కూడా పెంచాలని, ఇవన్నీ కూడా శ్రీవారి భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించే దిశగా జరిగేటటువంటి మార్పులుగా కూడా టీటీడీ ఈవో శ్యామలరావు భావిస్తున్నారు. అందుకు అనుగుణంగా ఉన్నతాధికారుల సమావేశంతో పాటు నిష్ణాతులైనటువంటి అన్నప్రసాదానికి సంబంధించినటువంటి నిపుణులతో కూడా సమావేశం ఏర్పాటు చేశారు. వారికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు స్వీకరించారు. వాటిని తిరుమలలో భక్తుల సౌకర్యార్థం ఏ విధంగా అమలులోకి తీసుకురావాలి అన్న దిశగా ప్రస్తుతం అయితే టీటీడీ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టింది. మరి టీటీడీ చేపడుతున్నటువంటి ఈ మార్పులు ఏ రూపాంతరం చెందుతున్నాయో ఏ విధంగా భక్తులకు సౌకర్యాలను మెరుగుపరచబోతుంది అన్నది మాత్రం వేచి చూడవలసిన పరిస్థితి అయితే ఉంది. ఇది అన్నప్రసాద ట్రస్ట్కు సంబంధించినటువంటి స్పెషల్ ఫోకస్. కెమెరా పర్సన్ శ్రావంత్తో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.